ಅದೇ <laughs> <laughs>

মণ্ডলি

ఓకే ఓకే సార్ సార్ మాజీ సీఎం జగన్ గారి ఫోటోలు తీసేట్లు చాలా సంతోషకరమైన విషయం ఎవరి ఫోటో ఉండకూడదు రాష్ట్ర ప్రభుత్వం రాజగుమంత ఉండాలి ఆ రాజగు మనకి మన పిల్లలకి మన మనవాళ్ళకి మన ముందు మనవాళ్ళకి వెళ్ళినప్పుడు ఇది మన భూమి అని చెప్పు ఉంటుంది ఏదో సీఎం వస్తే సీఎం సీఎం పుస్తకాలు ఇక్కడ దాన్ని మార్చుకున్నాం చాలా మంచి పని మీ అందరికీ సౌకర్యం కలుగుతుందని ఈ రీసెంట్లో అన్ని రద్దు చేసి మళ్ళీ కరెక్ట్ చేసి మీ అందరికి ఇస్తారని ఆశిస్తున్నాను మరి ఇప్పుడు ఈ పంపన కార్యక్రమం అందరూ పాల్గొంటారు కాబట్టి ఏదైనా సరిగా ఉన్నాయో చూసి ఈ అవకాశం మీ అందరికీ మరి ఒకసారి ప్రభుత్వ రాజమండ్రితో పట్టాధార పత్రం పంపిణీ కార్యక్రమంలో ఒక పది నుంచి చేయడానికి అనుకున్నారు అయితే దీనిలో

ఆ ఫోటోలు తీసేస్తున్నాం ఎందుకంటే మన భూమి మీద వేరే వాళ్ళ ఫోటో ఉండడం లేకపోతే గవర్నమెంట్ అధికారుల ఫోటో ఉన్నట్టు తప్పు కాబట్టి రాజు అనేది చాలా మంచిది ఇది ఇది మంచి కార్యక్రమం రాష్ట్ర చేస్తున్నారు అయితే దీనిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నట్టు తెలుస్తున్నాయి చాలా వరకు అంత ముందు పబ్లిష్ అయిన రీసర్వే మళ్ళీ వచ్చాయి అని చెప్పి ఇప్పుడే ఈ మన ఉన్న ఈ దానిలో ఒక ఎకరం ముప్పై సెట్ల తక్కువ

ఎక్కడైనా సరే డిజిటల్ చేసినా కూడా తర్వాత సర్వే చేసినా కూడా రెండో చేసినా మాన్యువల్ చేసినా కొన్ని తప్పు జరుగుతాయి ఆ తప్పులను సరిదిద్దుకునే అవకాశం మాత్రం మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకి ఇస్తుంది దానికి ఒక అప్లికేషన్ పెట్టి మాది మా పాత పాస్బుక్ ఉన్న ప్రకారం ఎంత ఉన్న మాది ఇంతే కనపడాలని చెప్తే దాన్ని మొత్తం వాళ్ళు సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఎంతమందిని చేస్తారు అనేది ఇక వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది తొందరగా చేయాలి ఎందుకంటే అధికారులు ఈ తప్పు రైతులు చేసుకున్న తప్పు కాదు మేడ ఇది గవర్నమెంట్ ఆఫీసర్స్ మనం చేసిన తప్పు కాబట్టి మనమే సరిదిద్దారు కదా కాబట్టి రైతులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు వచ్చిన అప్లికేషన్స్ ని పాస్బుక్ ని పాత పాస్బుక్ ను తీసుకొని ఇది జగన్ గారు సీఎం జగన్ గారు పాస్బుక్ అంటే ముందే ఇచ్చిన పాస్బుక్ ను తీసుకొని ఆ పాస్బుక్ లో సర్టిఫై చేసిన ఎకరాలు సరిపడా వచ్చేటట్టు మీరు రీసర్వే చేసి ఇవ్వటం

సోదరీ సోదరి మనలో పత్రిక నమస్కారం ఇప్పుడే పాస్పు సంబంధించినటువంటి విషయాలపై రైతులు రెండు మూడు విషయాలు చెప్పారు దానికి మన పార్లమెంట్ సభ్యులు కూడా ఏం చేయాలో చెప్పారు వాస్తవంగా ఏముందనేది శ్రీరాములు చూపించారు ఆల్రెడీ పాస్పు పంపిడి చేయాలని నిర్ణయం చేసినప్పుడే నేను ఎమ్ఆర్ వాళ్ళందరినీ కూడా దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి ఈ తప్పులు కానీ మీరు పంచితే మళ్ళా ఇప్పుడే పొద్దున లేస్తే ప్రజాప్రతినిధిగా నాకు పని ఏమి రాంటే పొద్దున చేసినప్పటి నుంచి వంద అర్జీలు వస్తే తొంభై తొమ్మిదిన్నర అర్జీ రెవెన్యూ సమస్యలు ఆర్జీలే వేరే సమస్య అంటే పూర్తిగా రెవెన్యూ సమస్యలు తగ్గించి ఎక్కడ ఎవరు ఏది అరిగే పరిస్థితే కనపడదు దీనికి అందరికీ కారణం ఏమంటే గడిచిన రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై నాలుగు మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి నిర్ణయాలు ఆ రోజు ఆయన ఆయన బొమ్మ వేసుకునే ఉద్దేశంతో సర్వేరాలపైన బొమ్మలు కొట్టించుకున్నాడు పాస్ పుస్తకాల పైన పొగలు ప్రింట్ చేసిన సరే నీ బొమ్మలు ప్రింట్ చేస్తే పర్వాలేదు కానీ ఆ భూములు ఇష్టం వచ్చినట్లు వాళ్ళ వీళ్ళకి వాళ్ళ కెరీర్ లేకుండా సంబంధం లేకుండా తక్కువ ఉండేవాడు ఎక్కువ ఎక్కువ ఉండేవాడు తక్కువ మొత్తం ఇష్టం వచ్చినట్లు రెవెన్యూకి సంబంధించి చేసే దాని పరిస్థితులు కూడా లేకుండా రెండు సంవత్సరాలు ఎక్కువ రెండు సంవత్సరాలు బట్టి కంటిన్యూస్ గా ఈరోజు ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు దీనిపైనే పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉంటే ఈ రోజు అధికారాలన్నీ కూడా పారదర్శకంగా ఉండాలని జాయింట్ కలెక్టర్ దగ్గర ఉండే అధికారాలు దాదాపు ఈ రోజు మన గారికి ఎంఆర్ఓ గారికి డైరెక్ట్ గా ఆ అధికారాలు కూడా వాళ్ళు బాధాయిస్తా ఉన్నారు ఇన్ని చేసినా ఇంకా మనం జబ్బులు చేస్తా ఉంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎందుకంటే నిజంగా ఇచ్చేదా ఒకరోజు లేట్ అయినా పోవాలి కానీ మళ్ళా వాళ్లకు తప్పులు నేర్పించి మళ్ళా గ్రామాల్లో ఉదయం ఒక పరిస్థితి రాకుండా ఉంటారు వీళ్ళంతా అప్పుడు చేసిన వాళ్ళే ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులు ఆ ప్రభుత్వంలోనే వీళ్ళు పనిచేసిన వాళ్ళు ఈ ప్రభుత్వంలోనే వాళ్ళే పనిచేస్తాడు కాబట్టి వాళ్ళకి తెలుసు ఎక్కడ ఏం జరుగుతుంది ఏం చేయాలని అయినా అవగాహన లేకుండా మళ్ళీ తెచ్చి అదే మళ్ళీ మీకు ఇచ్చి మళ్ళీ మాకు కార్యక్రమం చేస్తూ ఉంటే ఇంకేం నాకు ఏదో అర్థం కావడం నిజంగా గ్రామాల్లో ఉండే బియ్యో పేరు బియ్యో మరి వాళ్ళకుండే భూమి కానీ కరెక్ట్ గా ఉండే ఫస్ట్ వాళ్ళకి ఇస్తున్నామా లేకపోతే నీకన్నా అవగాహన ఉండాలా నిన్న అడిగి ఆయన చెప్పాలా మీరు ఇద్దరు పని చేయబడతా ఉన్నారు ఊర్లో కొట్లాడి పెడతా ఉన్నారు ఏం లాభం దానివల్ల ఎవరికి ఫలిత ప్రభుత్వానికి పేరు వచ్చేది తప్పించి పని చేయాలనే ఉద్దేశం ఉండే ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు రెవెన్యూ సమస్యలు ఈ రాష్ట్రంలో కనపడి ప్రయత్నం చేసి ఆర్మేషన్ లో తనకు చస్తా ఉంటే మీరు చేసే తప్పుడు విధానాల వల్ల తప్పుడు పనుల వల్ల ఆ రోజు అంటే అట్లా చేస్తే ఈ రోజు వస్తే ఇట్లు చేస్తా ఉన్నారు ఆ రోజు ముఖ్యమంత్రి అయితే నాకు బొమ్మలు వేస్తే సర్లే నాకు బొమ్మ ఉంటే సర్లే అని ఆయన దీనిపై అవగాహన లేకుండా ఆయన నాశనం చేశారు మీరు అందరూ ఇప్పుడు మళ్ళా రైతులకి ప్రజాప్రతినిధుల మధ్యలో సంబంధం లేకుండా చేసే పరిస్థితి చేస్తా ఉంటే ఏమని అలా నేను అందుకే చెప్తా ఉన్నా ఖచ్చితంగా నీకు నిజంగా కరెక్ట్ గా రైతులు అడిగి ఈ పాస్పోర్ట్ నీకు ఇవ్వచ్చునా నీ కరెక్ట్ గా ఉందా ఉందే వాడికి ఇవ్వండి ఎదిగిస్తావు నువ్వు అప్పుడు నేను మళ్ళీ వాళ్ళకి ఎందుకు పాస్బుక్ ఇవ్వాలా మళ్ళీ పాస్బుక్ ఇచ్చేసిన మళ్ళీ నువ్వు అప్లికేషన్ పెట్టుకుంటావు అంటే పాస్బుక్ ఇచ్చేయాలా మళ్ళీ వాడిని అప్లికేషన్ పెట్టాలా మళ్ళీ వచ్చి నువ్వు సర్వే చేయాలా మళ్ళీ నువ్వు మార్చి చేయాలంటే నీకు పని కావాలా నీ దగ్గర రాకపోతే విషయం రాదు అంతే కదా బాగా నీ దగ్గర వస్తూ ఉంటే విషయం వస్తూ ఉంటుంది లేకపోతే బాగా అంతే కదా బాగా సమస్య అక్కడే కదా వస్తూ ఉంది ఒకసారి నేను సమస్యలు తీసుకుపోతే నీ దగ్గర ఎవరు రాదు మీకు రాదు కాబట్టి సమస్యలు కంటిన్యూగా ఉంటాయి కానీ మీరు బతకలేరు వాళ్ళు బతకలేరు మేము ఈ మీటింగ్ మేము వచ్చే పరిస్థితి లేదు ఇది తప్పు వంద సార్లు క్లియర్గా చెప్పిన ఇంత క్లారిటీతో చెప్పినా కూడా మళ్ళా మీరు తప్పులుండే పాస్ బుక్లు ఎక్కువ నుంచి వాళ్ళ చేతికించి వాళ్ళకి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఈ రోజు ప్రజల్లో ప్రభుత్వానికి చదువు తెచ్చేటువంటి కార్యక్రమం చేస్తారు కాబట్టి ఏమనాలంటున్నా రేపటి నుంచి మొత్తం ఆపండి మీరు రైంట్ తో మీరు ఏ పాస్బుక్ అయితే రైంట్ ఇవ్వదలుచుకున్నారో ఆ రైంట్ నాకు కరెక్ట్ అంటేనే అది ఇవ్వండి కరెక్ట్ కాకపోతే పాస్బుక్ ఇవ్వద్దు వాళ్ళు అప్లై చేసుకోమని అంటే మళ్ళీ సర్వే చేయండి పాస్బుక్ గా లేదు ఎందుకు ఇవ్వాలి కాబట్టి క్లియర్ గా ఉండే పాస్బుక్ లో ఇచ్చే ప్రయత్నం చేయండి దయచేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చే కార్యక్రమం చెయ్యద్దు అని చెప్పి నేను కోరుకుంటున్నా మీరు కూడా ఎవరే భయపడాల్సిన పని లేదు

ఆ హక్కు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైనా ఉన్నా నేరుగా రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి మీకేదో అంత ఇబ్బంది వస్తే డైరెక్ట్ గా నా దగ్గర రావచ్చు లేదంటే నేను కలెక్టర్ కూడా చేసి ఈ రోజు కలెక్టర్ గారు డైరెక్ట్ గాస్ అవకాశాలున్నాయి ఆర్నీ రెడీగా మనకు ఆర్ని ఓ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఆమె కూడా తగ్గిపోయింది ఏరియా పుంగనూరు అంతా కూడా ఎట్లా పోయింది మనం ఉండేది మన నియోజకవర్గానికి ఆర్టీవైపు పక్క నియోజకవర్గాలు చూసే పరిస్థితిలో బంగారుపాలిపోయింది పుంగూరుంది మనకే అన్ని పూర్తి స్థాయిలో ఉంటుంది ఈ రోజు అధికారులన్నీ కూడా పైరుకు పోవాల్సిన పథకానికి ముందు జేసీ దగ్గర అధికారులు ఉండేటప్పుడు మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం ఎందుకంటే పంపిస్తే ఓవర్లోడ్ జిల్లా అంతా ఉండేటప్పుడు ఓవర్లోడ్ ఉండేది ఈ రోజు అధికారులు అన్ని కూడా వీలుగా బదలాయించినారు వీళ్ళిద్దరికే జేసీ గారికి జేసీ గారి ఆర్టీఓ గారికి ఎంఆర్ఓ ఈ లెవెల్లోనే మీ గేటెక్ త్వరితగతం చేయాలనే ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది కాబట్టి అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది చేయాల్సిన బాధ్యత వీళ్ళ పైన ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు చేయమని చెప్పిన కోరుకుంటూ మళ్ళా సరైన వాసులు మళ్ళా నువ్వు వివరిస్తావు చెప్తే మళ్ళా ఇంకోసారి వస్తాం ఇంకోసారి వస్తాము ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ మండలంలో ఈ ప్రాంతంలో ఉండేటువంటి అందరి రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు చేయగలిగినవి అంటే ఇంట్లో వాళ్ళు కొట్లాడుకుంటా ఉంటే మీరేం చేయలేరు పర్సనల్ ప్రాబ్లమ్లు అందరు కొట్లాడుకుంటూ ఉంటేనో ఇంట్లో కొట్లాడుకొని కేసులు రిజిటెస్ ఉంటే చేయలేదు నిజంగా న్యాయంగా గిరేల కానీ ప్రాబ్లం ఉండి అటు ఇటు ఎక్కువ ఉంటే వాళ్ళిద్దరిని కొంచెం పెట్టుకొని మీరు మాట్లాడేయాలంటే

మొత్తానికి మూడు వేల ఏడు వందల ఇరవై మూడు పాస్ పుస్తకాలు రావడం జరిగింది అందులో కొన్ని గుర్తించడం జరిగింది లేకపోతే కొన్ని వచ్చి ఉన్నాయి అవి ఏమి కూడా పుస్తకం చేయడం లేదు కరెక్ట్ ఉన్న పాస్ పుస్తకాలని రాజముద్రతోటి మరియు క్యూఆర్ కోడ్ తోటి పంపిణీ చేయడం జరుగుతున్నది ఇంకా ఏమైనా ఈ పాస్ పుస్తకాల్లో కొన్ని తప్పులు జోన్ ఉండవచ్చు ఆ తప్పులు మా జీ తీసుకొని వస్తే మేము ఆ పాస్పోర్ట్లలో ఏమైనా తప్పులు ఉంటే సరిచేది వదలమని చెప్పి తెలియజేస్తున్నాను పెద్ద ఎల్లటూరు గ్రామానికి వస్తే మొత్తానికి తొమ్మిది వందల పద్నాలుగు పా

చేసి పంపిణీ చేయడం జరుగుతుంది ఇందులో ఎవరైతే అవకాశాలు ఏమి జరగడం లేదు ప్రతి కూడా ఏదైతే ఇబ్బంది వాళ్ళు మాత్రం పంపిణీ చేస్తున్నాము కొన్ని రీసెంట్ తప్పులు ఉన్నాయి ఆ తప్పుని కూడా సరి చేయడానికి ఈ నెల రెండో మేము జారీ చేస్తున్నారు అంటే మేము ఏదైనా మనకు